హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కాకినాడ నుంచి భీమవరం వెళ్తున్నానండి. సో ఫ్రెండ్స్, వీరవాసం దాటిన తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాస్గా ఉందో చూడండి. నేనైతే అక్కడ నుంచి పడిపోయానండి గుడి చూడగానే. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. అలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. సుంగరొచ్చిన దగ్గరండి ఈ టెంపుల్. సుంగరొచ్చిన రైల్వే గేట్ యువతల రైట్ సైడ్ ఉంటుందండి. ఇలాగా పాలకొల్లు నుంచి భీమవరం వెళ్తుండగా రైట్ సైడ్ వెళ్తుందండి టెంపుల్. భీమవరం నుంచి వచ్చేటప్పుడైతే లెఫ్ట్ సైడ్ అండి. సో ఫ్రెండ్స్, స్వామివారి గుడి నైటే ఎంత కలగా ఉంటుందంటే డే టైం ఇంకా ఎలా ఉంటుంది, డే టైం అయితే ఇంక చూడలేము ఫ్రెండ్స్. తప్పకుండా మీరు భీమవరం ఎప్పుడైనా వచ్చినట్టయితే కనుక స్వామివారిని దర్శించుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.